Welcome to Ramya Talks official. పోలీసుల యూనిఫామ్ రంగు కాకి కలర్ మాత్రమే ఎందుకుంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దానికి వేరే రంగు ఎందుకు ఇవ్వలేదు? పోలీసుల యూనిఫామ్ రంగు కాకి మాత్రమే ఎందుకని ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో బ్రిటిష్ పాలన ఉన్నప్పుడు వారి పోలీసులు వైట్ యూనిఫామ్ ధరించేవారు. కానీ డ్యూటీలో యూనిఫామ్ త్వరగా మురికిగా మారింది. దీంతో పోలీసులు సిబ్బంది కూడా ఆందోళనకు గురయ్యారు. చాలాసార్లు యూనిఫామ్ మురికి దాచడానికి డిఫరెంట్ కలర్స్లో యూనిఫామ్ వేయడం ప్రారంభించారు. ఆ విధంగా వివిధ కలర్స్లో యూనిఫామ్ కనిపించడం స్టార్ట్ అయింది. దీంతో అధికారులు ఒక నిర్ణయం తీసుకున్నారు. కాకి రంగు లేత పసుపు మరియు గోధుమ కలర్లో యూనిఫామ్ని డిజైన్ చేశారు. అందుకే వారి యూనిఫామ్ టీ ఆకుల నీటిని లేదా కాటన్ ఫ్యాబ్రిక్ రంగును ఉపయోగించారు. దీని కారణంగా వారి యూనిఫామ్ కాకి రంగులోకి మారాయి. ఈ కాకి కలర్ వేసుకున్న పోలీసుల యూనిఫామ్పై దుమ్ము తక్కువగా కనిపించింది. 1847లో సర్ హ్యారీ లమ్స్డెన్ అధికారికంగా కాకి రంగును యూనిఫామ్ను స్వీకరించాడు. మరియు అప్పటి నుండి కాకి రంగు యూనిఫామ్ రావడం స్టార్ట్ అయింది. ఇప్పటికీ భారతదేశంలో ఈ కాకి యూనిఫామ్ నడుస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.